క్రీస్తు శతకం రచయిత దైవ సేవకులు KM Isaac గారు. 16వ పద్యం. అబ్రహామనియడి నొక యతి పెద్ద భక్తుని నీదు విశ్వాసిగా నిలబెడితివి. యతని దినములలో సొదొమ గొమొర్రాల ప్రాంతాల నగ్నిచే పాడు చేసి పాపభూయిష్ఠులన్ పనిగా చంపేస్తివి. యది నీ ప్రభావమని వెల్లడాయే. నీవు ఉన్నావని భువి నరులు గుర్తించ పంపితివి ఇలాంటి ప్రళయములను. అబ్రహాము సంతానాన్ని దీవెనలిడి ఇశ్రాయేలీయులని పేరిస్తివి. మోషే ద్వారా వారిని ధర విమోచనమును కీర్తి కలిగిన దేవుడ క్రీస్తురాజు.